Hey guys, welcome back to our channel. నేను మీ జీకే. ఈ రోజు మన ఈ వీడియోలో ఆటో డ్రైవర్స్కి బస్సులు ఫ్రీగా పెట్టినప్పటి నుంచి వెళ్ళి చాలా అంటే చాలా ఇబ్బంది అవుతుందని చెప్పేసి మనం ఈ మధ్యలో న్యూస్లో అయితే చూస్తున్నాం. అదేవిధంగా చాలా అంటే చాలా వైరల్ అవుతున్నాయి వాళ్ళ ప్రాబ్లమ్స్. సో ఇక్కడ మనకు ఒక ఆటో డ్రైవర్ అన్న అయితే ఉన్నారు. సో అన్నకి ఎటువంటి ప్రాబ్లమ్స్ ఎదురైనా, ఇది నిజమా కాదనేది అన్నని అడిగి తెలుసుకుందాం. సార్ దా ఎట్లా అంటే ఆ గవర్నమెంట్ కాంగ్రెస్ గవర్నమెంట్ వచ్చినప్పటి నుంచి వెళ్ళి అసలు ఆటోస్కి రైట్సే లేవు, ఆటోలన్నీ మూసుకున్నాం, డ్రైవర్లు అందరూ ధర్నాలు చేస్తున్నారు కదా, దానిపైన నువ్వేమంటావు అన్న?
అవన్నా అది వాళ్ళు చేసింది కరెక్టే అన్న. ఇప్పుడు సిటీలో ఉన్నా కాబట్టి నేను నాలుగు రైడ్లు ఐదు రైడ్లు కొట్టినా. ఇప్పుడు లోకల్ నడిపే వాళ్ళు ఉన్నారు. ఆ? ఇక్కడ ఈ లిక్కర్ చౌరస్తా నుంచి అక్కడ మెయిన్ రోడ్ వరకు లోకల్ నడుస్తాయి. ఈ రూట్లో బస్సు లేదు కాబట్టి వాళ్ళకు ఇది ఉంది. అదే బస్సు ఉంటే
ఇక్కడ వీళ్ళకి కూడా ఏం ఆర్డర్స్ ఉండవు. ఇప్పుడు మీకు వస్తున్నట్టు చూసుకో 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 అన్న, బుక్ చేసుకో.
ఉండవు. బుకింగ్ అది ఇంకేం చేస్తుంది కానీ బుకింగ్ అది
సో చూస్తున్నారు కదా, ఇప్పుడు లోకల్స్లో తిరిగే వాళ్ళకు మనకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేదు కాబట్టి వాళ్ళకు కొంచెమైనా బిజినెస్ అయితే వాళ్ళది వాళ్ళ మీద ఎఫెక్ట్ లేదన్నట్టు. కానీ పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉన్న దగ్గర ఉన్న వాళ్ళ ఆటోస్కి మాత్రం ఖచ్చితంగా ఎఫెక్ట్ అయితే ఉంది అని చెప్తున్నారు. ఎందుకు అంటే పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ ఉన్నప్పుడు ఖచ్చితంగా వాళ్ళు ఫ్రీగా ఉన్న సైడే వెళ్తారు కదా ఎవరైనా. ఇప్పుడు మీరైనా నేనైనా అట్లే ఆలోచిస్తాం కదా. సో అందుకే వాళ్ళకి అక్కడ ఉన్నటువంటి స్టాండ్లన్నీ తీసేశారని కూడా చెప్తున్నారు. సో అదే మనకు పబ్లిక్ ట్రాన్స్పోర్ట్ లేని దగ్గర వేరే ఆప్షన్ లేదు కాబట్టి వా పబ్లిక్ ట్రాన్స్పోర్ట్లో లేని దగ్గర అంటే లోకల్లో తిరిగే ఆటోలకి ఎలాంటి ప్రాబ్లం అయితే లేదనమాట. సో ఇది మొత్తానికి అయితే మనకి హనుమాన్ హనుమాన్ అన్న హనుమాన్ అన్న చెప్పేది. సో నీ పర్సనల్గా ఏమైనా ఎక్స్పీరియన్స్ చేసావా అన్న? నువ్వు అనుభవించే ప్రాబ్లమ్స్ ఏం లేవంటావు ఇంకా?
ప్రాబ్లమ్స్ ఉన్నాయన్న. ప్రాబ్లమ్స్ ఎందుకు లేవు? ప్రతిదానికి ప్రాబ్లమే. వీళ్ళు చేసిన ఈ ఆరు మార్గాలు శుద్ధ వేస్ట్.
ఆహా
దానికి బడ్జెట్ లేదు. వాళ్ళు ఎప్పుడు ఉంటారో ఎప్పుడు పోతారో తెలియదు. ఆ?
ఓకే.
అసలుకైతే నాకు ఇలాంటి ఒకరిని సోమరితనం చేయడం, అది
ఆహా అదే అదే
వారికి ఉపాధి కల్పించాలి, ఉపాధిని పెంచాలి తప్ప ఒక వెయ్యి రూపాయలు ఇచ్చి ఉపాధిని పెట్టుకో అంటే వాడు ఏం చేస్తాడు? బార్కి వెళ్ళి బీరు తాగి సపదాకా వండుకుంటాడు, వెయ్యి రూపాయలు వచ్చినాయి కదా అని చెప్పేసి.
ఆహా
మీ ఆటో వాళ్ళకి కూడా స్కీమ్స్ చేస్తా అన్నాడు కదా ఏదో.
పన్నెండు అదే చెప్పింది చెప్పిన కదన్నా, సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందలు ఇస్తా అన్నాడు.
అదే చెప్పిండా.
ఎట్లా సరిపోతాయి సంవత్సరానికి పదిహేను వేల ఐదు వందలు?
సంవత్సరానికి పన్నెండు వేల ఐదు వందలు. ఆటోలను ఎట్లా గుర్తిస్తాడు? ఎన్ని ఆటోలు ఉన్నాయి?
అదే ఇప్పుడు అవి
అదే అదే ఇప్పుడు
ఆ-
ఓనర్లకు పోతాయా మరి?
కొంతమంది ఆటో లేకున్నా కానీ
ఇప్పుడు ఆటో లేకున్నా కానీ అన్న దగ్గర లైసెన్స్ ఉంది, త్రీ వీలర్ లైసెన్స్ ఉంది, నేను ఆటో నడిపిస్తాను పెట్టుకుంటాడు.
అవునా?
అట్లా ఎంతమందిని
అదే అదే ఎంతమంది కానీ ఇస్తారు, దొంగ డ్రైవర్స్ కూడా పుడతారు ఇంకా అప్పుడు పెట్టడానికి. అదే
పుడతారు? ఇంకా చాలా ఉన్నాయి.
బయట ఒక్కొక్కరు ఫే ఫేస్ చేస్తున్నటువంటి ప్రాబ్లమ్స్ నేను చూస్తున్నాను, చాలా వీడియోస్ చూసా. అందులో వాళ్ళు ఎక్స్ప్లెయిన్ ఎక్స్ప్లెయిన్ చేస్తారు చాలా అంటే చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయని చెప్పేసి, రోడ్డు మీద పడ్డామని చెప్పేసి. అంత ప్రాబ్లమ్స్ అయితే నువ్వు చెప్పట్లేవు మరి, అంటే నీ వరకు అయితే ఓకే ఉందంటావు.
నా వరకు వాళ్ళకు ఎందుకు ప్రాబ్లమ్స్ ఉన్నాయంటే, ఇగో ఈ ఇలాంటి ఒక ఆటో తీసుకున్నాం అనుకో, ఆ సిటీ పాస్
ఓకే.
అది సిటీలో ఎక్కడైనా తిరగచ్చు. మ్యాక్సిమం దాని ఇన్స్టాల్మెంట్ పదమూడు వేలు.
ఆ! అది కొనుక్కోవాలంటే మినిమం లక్ష యాభై రూపాయలు కట్టాలి. దాని కాస్ట్ ఆరు లక్షలు.
ఆహా, ఆటో కొనుక్కోడానికా, పాస్ కొనుక్కోడానికా?
ఆటో కొనుక్కోవడానికి ఒక లక్ష యాభై వేలు డౌన్ పేమెంట్ కడితే ఆటో ఇస్తాడు.
ఆటో కొనుక్కోవడానికి. ఓకే.
దానికి ఇన్స్టాల్మెంట్ పదమూడు వేలు. అలాంటి వాళ్ళు ఇబ్బంది పడుతున్నారు. చాలా ఇబ్బంది అంటే చాలా ఇబ్బంది.
వాళ్ళు కట్టలేరు మంత్లీ మంత్లీ.
ఇప్పుడు నేనంటే మామూలుగా తిండికి మాత్రమే ఇది సంపాదించడం. ఒక రూపాయి అంగి కొనుక్కోవడం కానీ, షర్ట్ కొనుక్కోవడం కానీ, ఇగో బనీన్ కొనుక్కోవడం కానీ
పూట గడవడానికి,
చిన్న చిన్నవి.
ఏం లేవు ఇక.
ఓన్లీ పూట గడవడానికి, ఇల్లు గడవడానికి,
ఓన్లీ పూట గడవడానికి అంతే.
పిల్లల చదువులు.
ఇంకా దా పైసా వెనకేసుకోవడానికి ఏం లేదు.
పైసా ఎన్కేసుకోవడానికి లేదు, దేనికి లేదు.
అదర్ ముందుకు దాచుకున్నారన్న మరి పైసలు?
అంత ముందు దాచుకున్నాం. గిట్లా ఆటో రిపేర్ వచ్చిందనుకో, ఎవడన్నా అప్పన్న ఇస్తుండే, ఏమన్నా అవుతుండే, ఆటోలు నడుస్తున్నాయి రా భయ్, ఇయ్యాల కాకపోతే రేపు ఇస్తాడనే ఒక గ్యారంటీ అనేది ఉండే. ఇప్పుడు ఆ గ్యారంటీ కూడా లేదు.
అదే అదే ఇప్పుడు మీకే బిజినెస్ లేదు కదా, మీకే ప్యాసింజర్లు లేరు, మీరే నుంచి తెచ్చిస్తారని ఎవరు అప్పు కూడా ఇయ్యరు,
మీరు ఏం నుంచి చేస్తారు అప్పుడు గ్యా- అది కూడా గ్యారంటీ లేదు.
ఇచ్చేటోళ్ళు లేరు. ఇప్పుడు నీ నీ డిమాండ్ ఏమంటావన్నా, ఈ ఫ్రీ బస్సెస్ కార్యక్రమం తీసేయి, మాకు పన్నెండు వేలు నెలకి ఇవ్వకుండా ఏం కాదు, కానీ తీసేస్తే మేము చల్లగా బతుకుతామని అంటారా?
అవును.
అంతేనా ఇప్పుడు మీ డిమాండ్ అయితే అదేనా?
అవును.
ఒకసారి అక్కడ చెప్పుకోనా ఇది చూస్తారు ఎవరైనా.
అవును. దాన్ని మొత్తానికి క్యాన్సిల్ చేయాలి.
ఓకే,
ఒక గర్భిణీ స్త్రీలు వాళ్ళకు అంటే
అది ఎవరికైతే రిక్వైర్మెంట్ ఉందో వాళ్ళకి మాత్రం ఫ్రీకి ఇస్తే చాలు.
వాళ్ళకు ఆ, ఇక వాళ్ళని మళ్ళీ బస్సు తగలబెట్టడాలు అవి ఇవి చాలా పేపర్లలో చూసినాం కదా. మొన్న జనగామల డ్రైవర్ను కొట్టిర్రు. ఆ, ఇలాంటి ఇబ్బందులు ఉంటాయి అన్నట్టు. ఆ వాటి ఫ్రీ అంటే ఇక వాళ్ళకు ఫ్రీ అనేది
ఎవరికైతే అవసరం ఉన్నదో వాళ్ళ వరకే ఇచ్చి ముసలోళ్ళకు, గర్భిణీ స్త్రీలకు.
ఆ, వాళ్ళకు పర్మనెంట్ చేసి ఈ మామూలుగా ఉన్నారు. ఇప్పుడు సపోజ్ జాబ్ చేస్తుంది, నేనే ఎక్కించుకోతుంటే డైలీ డైలీ ఇంతకు ముందుకు ఎక్కడి నుంచి కూకట్పల్లి నుంచి ప్రశాంత్ నగర్ కోర్టుకి పోయేటప్పుడు నూట యాభై, వచ్చేటప్పుడు నూట యాభై, మళ్ళీ పికప్ చేసుకుంటుంటే. ఇప్పుడు ఆమె ఏం చేస్తుంది, కిలోమీటర్ హాఫ్ ఓ కిలోమీటర్ ఉంటుంది, ఓ పది నిమిషాల ముందెళ్తుంది, కిలోమీటర్కి అక్కడ బస్ ఎక్కుతుంది, మళ్ళీ అక్కడ దిగుతుంది.
సో ఇప్పుడు ఎట్లా అంటే అదే
అక్కడ షేరింగ్ ఆటోలు ఉంటాయి కోర్టుకి. కోర్టు అన్నప్పుడు చాలా ఉంటాయి కదా, షేరింగ్ ఆటోలు ఉంటాయి.
అదే అదే
వాళ్ళు పది రూపాయలు తీసుకుంటారు, ఎక్కి అక్కడ దిగుతుంది.
ఇప్పుడు జాబ్ ఉన్న వాళ్ళు కూడా ఫ్రీగా పోతున్నారు.
అంటే జాబ్ జాబ్ ఉన్నోనికే ఇది బెనిఫిట్ ఎక్కువ. ఇప్పుడు మా వైఫ్ ఉంది, మా వైఫ్ ఉంది, ఇంటి దగ్గరనే ఉంటుంది, ఏదో పని చేసుకుంటుంది, కంపెనీకి పోతుంది.
అదే ఎప్పటికి ఎప్పటి తిరిగేటోళ్ళకు.
ఆ కంపెనీ వరకు బస్ లేదు కదా,
అదే అదే
కంపెనీ వరకు అయితే బస్ లేదు.
బస్ లేదు. ఇప్పుడు ఇది ఇది ఎట్లా అంటే డైలీ జర్నీ చేసేటోళ్ళు, ఆఫీస్కి వెళ్ళి ఇంటికి వచ్చే వాళ్ళకే ఎక్కువ రోజు తిరగడానికి ఉపయోగపడుతుంది.
ఎక్కువ వాళ్ళకే ఉపయోగం ఉంది, డబ్బున్నోనికే ఉపయోగం ఇది.
సో అట్లా
మాలాంటి వాళ్ళకి ఎవ్వరికి ఉపయోగం లేదు. మేము ఎప్పుడు ఊరికి వెళ్తాం, ఎప్పుడో పండక్కో పబ్బానికో వెళ్తాం, అప్పుడు బస్సులు ఫుల్ ఉంటాయి.
సో అంతే.
ఏం చేస్తాం, మళ్ళీ ఆటోనే తీసుకొని వెళ్ళాల్సి వస్తుంది.
సో ఇప్పుడు చెప్పేది ఎట్లా అంటే డైలీ తిరిగేటోళ్ళకే యూజ్, కానీ ఇప్పుడు కామన్ పీపుల్స్ జాబ్ లేకుండా ఇంట్లో ఉన్న వాళ్ళకి ఆడవాళ్ళు ఎప్పుడైనా డైలీ తిరిగారు కదా, ఏదో ఒక రోజు పోతారు, ఆ ఒక్క రోజుకు వాళ్ళకి ఫ్రీ అవసరం లేదు. కానీ ఇది ఎట్లుందంటే జాబ్ చేసుకొని ఆల్రెడీ సంపాదించుకునే వాళ్ళకు ఫ్రీగా పెట్టి రోజు ఫోన్ రాను బస్కి ఎక్కి వెళ్ళి రండి అన్నట్టుగా పెట్టారని చెప్పేసి అయితే అన్న మాట్లాడుతున్నారు అనమాట. సో ఇది ఇప్పుడు ఇది కూడా వాస్తవం అని చెప్పుకోవచ్చు.
వాళ్ళకే బెనిఫిట్ ఎక్కువ ఉంది.
సో అన్న చెప్పేది మొత్తానికి ఏంటంటే ఆటోస్కి ఆటో డ్రైవర్స్కి సంవత్సరానికి పన్నెండు వేలు ఇవ్వకున్నా పర్లేదు, కానీ మాకు ఈ యొక్క ఫ్రీ బస్సు అనేటువంటిది అది మొత్తానికి తీసేస్తే చాలు అని చెప్పేసి అయితే అంటున్నారు. వాళ్ళే వాళ్ళ కష్టపడి వాళ్ళు సంపాదించుకుంటారు ప్యాసింజర్ ఎక్కించుకొని అని అంటున్నారు. సో మొత్తానికైతే ఇది అనమాట ఈ రోజు వీడియో. ఈ వీడియో పైన మీ అభిప్రాయాన్ని కింద కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా అన్న చెప్పిన సలహాలు ఎట్లా అనిపించినాయి అన్నది కూడా కామెంట్లో చెప్పండి. ఇంకా మన వీడియోని ఎవరైనా లైక్ చేయని వాళ్ళు ఉంటే లైక్ చేసి ఈ యొక్క వీడియోని మీ ఫ్రెండ్స్కి ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఓకే ఫ్రెండ్స్, మరి అన్న రైట్ అన్న, మరి happy new year అన్న.
Right, thank you, same to.